అందరికీ నమస్కారం. నా పేరు వెనమల్ల రవి, Sushrutha Prakruthi vydhyalayam. నా వ్యూవర్స్ కానీ ఈ ప్రపంచంలో కానీ కానీ ప్రతి ఒక్కరికి శిరసావహించి వందనములు చేస్తున్నా. నేను చెప్పబోయిందంటే ఆయుర్వేద అభిమానులారా, నా ఛానల్ కానీ నా వైద్యం కానీ ఏదైనా కానీ నేను గత ఇరవై మూడు సంవత్సరాలు చేస్తున్న యొక్క లక్ష్యం ఒకటే. ప్రతి మొక్క ప్రతి వ్యాధిలో తోడ్పరిస్తే ఆ వ్యాధి తగ్గుతుంది. కానీ అది ఏ విధంగా విధానం అనేది మన యొక్క భావనలోకి వెళ్ళిపోయే విషయమే నేను ఎక్కువగా ఈ యొక్క సహజ సం సహజ సంపద ఉన్న ఒక మొక్కలతో నేను జోడించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే చర్మ వ్యాధుల విషయాలకు వస్తే ఏదో ఒక జెనెటిక్ ప్రాబ్లంతో కొన్ని చర్మ వ్యాధులు వస్తాయి. కొన్ని యొక్క విషపూరితమైన యొక్క జీవులతోని ఆ జీవుల మల విసర్జనతోనూ ఏదో ఒకటి మన శరీరంలోకి కలిసిపోయి కంప్లీట్గా మన యొక్క తొంభై రోజులక ఆరు నెలలక ఒక సంవత్సరం తర్వాత మన రక్తంలో బ్లడ్ ఇన్ఫెక్షన్ లాగా, అంటే రక్త మలినం జరి జరిగిన తర్వాత అది బయటికి మనకు ప్రకోపించడం వల్ల ఆ చర్మం మీద అక్కడక్కడ ఏదో ఒక విధమైన మచ్చలు రావడము, ఏదైనా ఒక పుండులాగా రావడము, మనిషికి ఎక్కువ దురదలాగా రావడము, ఎలర్జీ లాగా రావడం జరుగుతుంది. కానీ ఈ సంబంధిత స్పెషలైజేషన్ డాక్టర్లకు కానీ ఇంకా మిగతా ఏ డాక్టర్లు అయినా రసాయనిక మందులతో ఉపయోగించినా కానీ అలాంటి వ్యాధులు తగ్గే అవకాశంగా ఉంటుందని ఈ యొక్క ఎన్నో వీడియోలు చెప్పుకుంటూ పోతున్నాం. అందులో సాధ్యమైనంత వరకు సందర్భంతో ఆ వచ్చిన విషయాలను తగ్గించడమే మన యొక్క లక్ష్యం. అందుకు మేము ముందుకు వెళ్తాను. అందులో సమాజంలో ఉన్న ప్రజలు కానీ మా ఛానల్ కానీ మా వైద్యం కానీ నచ్చిన వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. దానికే మా యొక్క లక్ష్యంగా. అయితే ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే ఏ రసాయనిక మందులు వాడినా, ఏ స్పెషలైజేషన్ మందులు వాడినా మన శరీరం అనేది తోడుపడనప్పుడు ఖచ్చితంగా అది ఏదో ఒక వికటించి ఆ యొక్క చర్మ వ్యాధి ఎక్కువ శరీరం మీద ఎక్కువ ప్రభావితం చెంది చివరికి ఎలాంటి ఒక వైద్యం చేసినా తగ్గని వ్యాధిగ్రస్తులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ అమ్మాయి ఏంటంటే పాపం ఈమెకున్న తెలివి అవగాహనతోనూ వాళ్ళు తెలిసిన వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి మంచి తెలివితోనే కానీ వచ్చింది. మొదటి ఒక రెండు నెలలు మూడు నెలల కంచెలు వస్తుందట, రసాయనిక మందులు వాడిందట, మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుంది. దేనికన్నా మంచిదని మా దగ్గరకు వచ్చింది. ఇలాంటి ఒక్క మొదటి స్థానంలో ఉన్న చర్మ వ్యాధిగ్రస్తులు ఖచ్చితంగా తక్కువ అవుతుంది మా మందు ఇచ్చిన వాళ్ళకు. పెద్ద ఎత్తున ఉన్న వాళ్ళకే తగ్గంగా చిన్న స్టార్టింగ్ కనుక ఖచ్చితంగా తక్కువ అయితే అనే యొక్క సదుద్దేశంతోనే మీ మందు ఇస్తున్నామండి. దానికి తోడు మీ ఇచ్చిన యొక్క చూర్ణాలు పదకొండు పదకొండు రకాల పదకొండు రకాల యొక్క చూర్ణాలు చూడండి, రెండు విధాలుగా పదకొండు రకాలు ఒకటి, ఇది పదకొండు రకాల యొక్క చూర్ణాలు, ఇది పన్నెండు రకాల యొక్క చూర్ణాలు. ఇది ఈ రెండింటి ఈ యొక్క పండ్ల పుల్లను ఏది ఏం చేస్తారు, ఇది కానుగ చెట్టు మరియు ఇది ఒక అడవి రేల చెట్టు. ఈ రెండు కనుక ఈ మొక్కలతోని పన్నెండు రకాల యొక్క చూర్ణాలతోని ఉదయం మళ్ళీ పదకొండు రకాల చూర్ణంతో సాయంత్రం కాక పళ్ళపుల్లలాగా వేసుకొని నములుతుంటే మన లాలాజల గ్రంథుల్లో కలిసిపోయి ఖచ్చితంగా ఆ విధంగా మొత్తం ఎలాంటి ఒక ఎలర్జీ ఉన్నా తక్కువ అవుతుంది. చూసిందా? ఇప్పుడు మనం చూస్తా ఉంటాం ఇది ఏదో అవస్థలాగా కూడా అనిపిస్తుంది, అలాంటివి కూడా మొత్తం తక్కువ అవుతుంది. అమ్మ నీకు ఎప్పటి నుంచి వస్తుంది ఇది?
నెల
నెల పైన అవుతుంది. అంతకుముందు మందులు వాడిరా?
వాడినాము.
మీ సొంతూరు ఎక్కడ?
పెదంగ
ఇక్కడ పెద్దంగరేనా?
పెదంగ తొరబది.
తొరు దగ్గర పెద్దంగరేనా? ఈ మందు మీకు నచ్చుతుంది, తగ్గదని ఉద్దేశం వచ్చారా? చూసిరానికి ఇలాంటి మొదటి స్థానం అంటే మొదట్లో ఎప్పుడైతే మన శరీరంలో శరీరంలో ప్రవేశిస్తుందో అలాంటి వాళ్ళ కనుక ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ అనుభవాలు మీకు చెప్తాము. అయితే చూడమ్మ దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఇది పసుపు రంగు ఉన్న మందును పోయి ఒక పళ్ళపుల్లి తీసుకో. పళ్ళపుల్లి అన్ని తక్కువ అంచనా వేయకు, పట్టుకో. చూడండి, చిటికెడు పుల్లే. ఒక విషయం చెప్పనా, అగ్గిపుల్ల ఎంత ఉంటుందండి? ఇంచు ఇంచున్నర ఉంటుంది. దాని గీకి మంట ప్రపంచంలో వేస్తే ఏమైతే ప్రపంచం అంతా బూడిద అయిపోతుంది. ఈ చిటికెడు పుల్లే ఇంతే. ఈ రెండు జమ చేయమ్మ వేసుకొని పళ్ళపుల్లి ఇటు వేసుకుంటాం, ఇటు ఇప్పుడు చేతి పట్టుకుని ఇంకో ఇది ఆ రెండు ఇటు ఉంచు, నోట్లో పెట్టు ఫస్ట్. ఆ రెండు రెండు నోట్లో పెట్టుకు తీయకు, చర్మం అంత తోటిక తీయక.
రెండు.
నీ నోట్లో పెట్టుకు ఫస్ట్ ఆ రెండు. నవ్వు ఇద్దా ఆ పళ్ళ పుల్ల అయిపోయిన దాకా ఉదయం సాయంత్రం వేసుకో. ఈ చెట్టు కనుక అక్కడ సమీపంలో ఎక్కడున్నా కానీ ఈ చెట్టు తీసుకునేటప్పుడు చెప్పులు ఇప్పు, నీ భర్తతో కూడా చెప్పులు ఇప్పి ఇది తెచ్చుకో. ఇది కూడా చెప్పులు ఇప్పి తెచ్చుకొని రోజు ఉదయం సాయంత్రం నవ్వులుకుంటూ ఉండు. కానీ బెండకాయ కానీ, గోరుచిక్కుడు కానీ, గోంగూర కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, చేపలు కానీ, గుడ్డు కానీ తినకు, చింతపులుసు కూడా తినకు. ఒక మూడు నెలల వరకు కనుక తింటే నీ యొక్క శరీరంలో ఉన్న సప్తధాతులు మొత్తం కలిసిపోయి నీ శరీరం దగ్గరికే రాదు. కానీ ఇందులో ఏదన్నా ఒకటి తొంభై రోజులలో ఏదన్నా ఒక పచ్చని జడగొట్టినావో నీకు మొత్తం బాగుతుంది, అంతే కదా. చూడండి, చర్మం మీద దగ్గరది ఇక్కడ ఉన్న చూడు, ఇక్కడ మొదలైంది. ఇంకా ఇక్కడ వేరే ఇంకా వేరే కాడ ఉన్నాయా? కాళ్ళ చేతులు కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడే మొదలైంది కనుకనే మనకు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి ఒక ఆయుర్వేదాన్ని అమూల్యాన్ని తగ్గించుకోవడానికి, ఎలాంటి వ్యాధులను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారని, చేయాలని నడుంగట్టాలని అందరూ ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.